మావోయిస్టులు అన్న మాట వినపడొద్దు. 2026 కల్లా నక్సల్స్ ను తుది ముట్టించాలి. ఇది కేంద్రం నిర్దేశించుకున్న టార్గెట్. అందుకు ఏడాది కాలంగా ఆపరేషన్ గ్రీన్ హంట్ ను వేగవంతం చేసింది. మావోయిస్టులకు అడ్డాగా ఉన్న ఛత్తీస్గఢ్ దండకారణ్యాన్ని జల్లెడ పడుతుంది. కూంబింగ్ చేపట్టి ఏరి పారేస్తుంది. దీంతో మొన్నటి వరకు రక్షణ కవచంగా ఉన్నటువంటి ఛత్తీస్గఢ్ అడవులు ఇక తమకు ఎంత మాత్రం సురక్షితం కాదని మావోయిస్టులు భావిస్తున్నారనే వార్తలు వినిపిస్తున్నాయి. పెద్ద ఎత్తున ఉద్యమకారులను కోల్పోతుండటంతో మావోయిస్టులు పునరాలోచనలో పడ్డట్లు సమాచారం. వారి చూపు తెలంగాణ వైపు మళ్లినట్లు ప్రచారం కూడా జరుగుతుంది.
తుపాకీతో రాజ్యాధికారం సాధించాలి, సమాజంలో మార్పు తీసుకురావాలి, సమసమాజాన్ని స్థాపించాలి. ఇది మావోయిస్టు గ్రూపుల లక్ష్యం. ఉద్దేశం మంచిదే అయినా ప్రజాస్వామ్య దేశంలో హింసా మార్గాన్ని అనుసరించడం చట్టరీత్యా నేరం. ఇవన్నీ తెలిసిన కొన్ని దశాబ్దాల క్రితం వరకు అనేక మంది మేధావులు సైతం ఈ మార్గాన్ని అనుసరించారు. దట్టమైన అడవులను స్థావరంగా మార్చుకుని దేశవ్యాప్తంగా అనేక రాష్ట్రాల్లో ప్రజా ఉద్యమాలను నిర్మించారు. ప్రభుత్వాలు చేరుకోలేని మారుమూల ప్రాంతాల్లో ఏకంగా సమాంతర పాలన అందించారు. అటవీ ప్రాంతంలో తిరుగుతూ గెరిల్లా యుద్ధ తంత్రాలతో విరుచుకుపడే వివిధ నక్సలైట్ గ్రూపుల్ని సాధారణ పోలీసు బలగాలే కాదు, సిఆర్పీఎఫ్ వంటి కేంద్ర పారామిలిటరీ బలగాలు సైతం ఎదుర్కోలేకపోయాయి. పేదరికం, దోపిడీ, వివక్షకు గురైన పేదలు, గిరిజనులు నక్సలిజం వైపు ఆకర్షితులై బందూకు చేతబట్టారు. దీంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వామపక్ష తీవ్రవాదం ముప్పును ఎదుర్కొనేందుకు ప్రత్యేక కార్యాచరణ రూపొందించుకున్నాయి. పశ్చిమ బెంగాల్లోని నక్సల్బరీ ప్రాంతంలో పుట్టిన ఈ సాయుధ పోరాటాన్ని నక్సలిజంగా పేర్కొంటూ వచ్చారు. కమ్యూనిస్టుల్లోని అతివాదులు, తీవ్రవాదులు ప్రత్యేక గ్రూపులుగా ఏర్పడ్డాయి. ఇందులో పీపుల్స్ వార్ బలమైన గ్రూపుగా కొనసాగగా మిగతా చిన్న చిన్న గ్రూపులు అంతమవడం లేదా పీపుల్స్ వార్లో విలీనమైపోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లోని నల్లమల అడవులు, తెలంగాణ, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఒడిశా, జార్ఖండ్, బీహార్, బెంగాల్ రాష్ట్రాల్లో విస్తరించిన దండకారణ్యంపై పట్టు సాధించిన వామపక్ష తీవ్రవాదం ఈ ప్రాంతాన్ని రెడ్ కారిడార్ గా ప్రకటించుకుంది. అడవులను స్థానంగా చేసుకుని కార్యకలాపాలు కొనసాగించాయి. వామపక్ష తీవ్రవాదాన్ని కేవలం శాంతి భద్రతల సమస్యగా మాత్రమే చూస్తే ప్రయోజనం లేదని గ్రహించిన కేంద్ర ప్రభుత్వం దాన్ని ఎదుర్కొనేందుకు బహుముఖ వ్యూహాన్ని అనుసరించింది. మావోయిస్టులను ఎదుర్కోవడానికి రాష్ట్రాలకు అవసరమైన కేంద్ర బలగాలను అందించడంతో పాటు మావోయిస్టు ప్రాబల్యం ఎక్కువగా ఉన్న చోట అభివృద్ధి కోసం ప్రత్యేక పథకాలను అమలు చేస్తూ వచ్చింది. ప్రస్తుతం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో మావోయిస్టుల ప్రాబల్యం ఎక్కువగా ఉంది. కొన్ని వేల చదరపు కిలోమీటర్ల మేర విస్తరించిన దంతెవాడ, అబూజ్మడ్ అడవులు మావోయిస్టులకు పెట్టని కోటలా ఉన్నాయి. ఇంతవరకు అధికార యంత్రాంగం అడుగుపెట్టని అబూజ్మడ్ డీప్ ఫారెస్ట్ ను కేంద్ర స్థానంగా మార్చుకున్నారు. వీలు చిక్కినప్పుడల్లా వ్యూహాలు పన్నుతూ దాడులు చేస్తూ వచ్చారు. అయితే ఇన్నాళ్లు మావోయిస్టులకు పెట్టని కోటగా ఉన్న ఈ కీకారణ్యం క్రమంగా భద్రతా బలగాల ఆధీనంలోకి వెళుతోంది. 2023 డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ ఓటమి పాలై తిరిగి బీజేపీ అధికారంలోకి వచ్చింది. ఇటు కేంద్రం అటు రాష్ట్ర ప్రభుత్వాల దూకుడుతో అక్కడ మావోయిస్టు పార్టీకి వరుసగా దెబ్బ మీద దెబ్బ తగులుతోంది.
ఆపరేషన్ కగార్ పేరిట వేల సంఖ్యలో కేంద్ర భద్రతా బలగాలు అడవులను జల్లెడ పడుతున్నాయి. దీంతో నిన్నటి వరకు మావోయిస్టులకు సేఫెస్ట్ ప్లేస్ గా ఉన్న అబూజ్మడ్ దండకారణ్యం ఇప్పుడు వారికి అంత సురక్షిత ప్రాంతంగా కనిపించడం లేదు. అక్కడే ఉంటే క్యాడర్ను మరింతగా నష్టపోతామని అంచనాకొచ్చారనే వార్తలు వినిపిస్తున్నాయి. దండకారణ్యంలో దశాబ్ద కాలంగా ఎదురవుతున్న ప్రతికూల పరిస్థితుల్లో తిరిగి పుంజుకునేందుకు మావోయిస్టులు తెలంగాణ వైపు అడుగులు వేస్తున్నారని నిఘా వర్గాలు హెచ్చరిస్తున్నాయి. ఉద్యమం బలహీనపడకముందే తెలంగాణలో బలమైన స్థావరాలను ఏర్పాటు చేసుకోవాలని మావోయిస్టులు భావిస్తున్నారనే చర్చ జరుగుతోంది. ఉమ్మడి ఏపీలో బలమైన శక్తిగా ఉన్న పీపుల్స్ వార్ మావోయిస్టు పార్టీగా మారడంతో అప్పటి వైఎస్ ప్రభుత్వం నక్సలైట్లపై ఉక్కుపాదం మోపింది. ఫలితంగా అప్పట్లోనే మావోయిస్టులు ఛత్తీస్గఢ్కు మకాం మార్చారు. ఈ క్రమంలో సెప్టెంబర్ 21 నుంచి అక్టోబర్ 30 వరకు 20 ఏళ్ల వార్షికోత్సవాలను మావోయిస్టులు జరుపుకుంటున్న నేపథ్యంలో శుక్రవారం ఆ పార్టీకి అత్యంత భారీ ఎదురుదెబ్బ తగిలింది. నారాయణపూర్, దంతెవాడ అడవుల్లో శుక్రవారం జరిగిన ఎన్కౌంటర్లో 31 మంది మావోయిస్టులు మృతి చెందారు. భారీగా ఆయుధాలను స్వాధీనం చేసుకున్నారు. ఇది మావోయిస్టు పార్టీకి ఆవిర్భావ ఉత్సవాల వేళ భారీ షాక్ గా భావిస్తున్నారు. ఇటీవల పలు ఎన్కౌంటర్లలో మావోయిస్టు పార్టీ పెద్ద సంఖ్యలో క్యాడర్ను కోల్పోయింది. కారణం 2014లో కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చాక ప్రధాని మోడీ, హోంమంత్రి అమిత్ షా నక్సల్స్ ఏరివేత్తే లక్ష్యంగా పలు ఆపరేషన్లు మొదలుపెట్టారు. వీటిలో ప్రధానంగా ఆపరేషన్ ప్రహార్, ఆపరేషన్ కగార్లతో కేంద్ర బలగాలు దండకారణ్యంలో మావోయిస్టులపై విరుచుకుపడుతున్నాయి. 2024 జనవరి నుంచి జూలై వరకే పోలీసు దాడుల్లో 202 మంది మావోయిస్టులు ప్రాణాలు కోల్పోయారు. అభివృద్ధి, సంక్షేమ పథకాలతో గిరిజనులు తుపాకీ చేతపట్టకుండా చర్యలు చేపడుతున్నారు. అటవీ ప్రాంతాల్లో ప్రత్యేక నిఘాతో అష్టదిగ్బంధం చేయడం, వరుస ఎన్కౌంటర్లతో ప్రజలు అటువైపు ఆకర్షితులు కాకుండా బహుముఖ వ్యూహంతో ప్రభుత్వాలు ముందుకు సాగుతున్నాయి. దీంతో గత కొన్ని రోజులుగా మావోయిస్టు పార్టీలోకి చేరికలు కూడా తగ్గుముఖం పట్టాయి. విదేశాల నుంచి ఆయుధాలు అందకుండా అష్టదిగ్బంధం చేస్తున్నాయి. వరుస ఎన్కౌంటర్లతో తీవ్రంగా నష్టపోయిన మావోయిస్టుల్ని మరింత బలహీనం చేసేందుకు ఇదే పోరును కంటిన్యూ చేయాలన్నారు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా. తీవ్రవాదం తుది దశకు చేరుకుందని ఆయన అభిప్రాయపడ్డారు. మావోయిస్టు ప్రభావిత రాష్ట్రాల సీఎంలతో భేటీ అయిన ఆయన తీవ్రవాదం అంతం కోసం అన్ని రాష్ట్రాలు సహకరించాలంటూ పిలుపునిచ్చారు. ఇప్పటి వరకు 13,000 మందికి పైగా మావోయిస్టులు ఆయుధాలు వదిలేశారని, 2024లో 202 మంది మావోయిస్టులు మృతి చెందగా 723 మంది లొంగిపోయారని చెప్పారు. భవిష్యత్తులో మరింత స్ఫూర్తితో ఒకే లక్ష్యంతో ముందుకు వెళ్లాలని ఛత్తీస్గఢ్ విజయం అందరికీ ప్రేరణగా నిలుస్తుందన్నారు అమిత్ షా. అభివృద్ధి, సంక్షేమంతో మావోయిస్టులో చేరిక తగ్గించాలన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల చర్యలతో మావోయిస్టు పార్టీకి ప్రస్తుతం గడ్డు పరిస్థితులు ఎదురవుతున్నాయి.